Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ పొత్తి కడుపు నొప్పితో అల్లాడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి కృష్ణను కార్లో అయితే కూర్చోపెడతారు కదా. ఈ లోపల అత్తయ్య భరించలేకపోతున్నాను అత్తయ్య, నేను మీకు ఇచ్చిన మాటను నెరవేర్చుకోకుండానే చనిపోతానేమోనని భయం వేస్తుంది పెద్దత్తయ్య అని చెప్పేసి కృష్ణ ఏడుస్తూ ఉంటుంది. ఏ తింగరి, ఏంటి ఈ మాటలు, నీకేమీ కాదే, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే చంపేస్తాను, ఏమనుకుంటున్నావో అని చెప్పేసి భవానీదేవి రేవతి అంతా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే ఇదంతా చూస్తున్న ఆదర్శ్, ఇదేంటిది, కేవలం వడపప్పు పానకమే తాగింది, చచ్చిపోయే అంత నొప్పి వస్తుంది అని అంటుంది, అసలు ఏం జరిగినట్టు అని ఆదర్శ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఏం జరుగుతుంది అంటే, మేడం మీరెందుకు మేడం రావటం, నేను తీసుకొని వెళ్తాను, అంతా దగ్గరుండి నేను చూసుకుంటాను అని చెప్పేసి ముకుంద్ అయితే తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది. ఈ లోపల కృష్ణను చూసి పరిమళ మేడం, ఏమైంది మురారి, కృష్ణ ఎందుకు ఇంతలా నొప్పితో బాధపడుతుంది, అసలు ఏం జరిగింది అని అనగానే, ఉదయం నుంచి ఉపవాసం ఉంది, కేవలం పానకం మాత్రమే తాగింది పరిమళ, కానీ అప్పటి నుంచి నొప్పని అంటుంది అని అనగానే ఇదంతా వింటున్న ముకుంద, అరెరెరే మేమందరం కూడా పానకం తాగాం, కాకపోతే కృష్ణకు మాత్రమే ఇలా ఎందుకు జరిగిందో అర్థం కావటం లేదు డాక్టర్ అని ముకుంద కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అదంతా కాదు, నా లోపల ఏదో జరిగిపోతుంది, నాకు అర్జెంటుగా స్కాన్ తీపించండి అని చెప్పేసి కృష్ణ అయితే అంటూ ఉంటుంది. సరే అయితే మురారి మీరంతా వెయిట్ చేస్తూ ఉండండి, నేను లోపలికి వెళ్తాను అని చెప్పేసి కృష్ణని తీసుకొని లోపలికైతే వెళ్తుంది. ఇక ముకుంద, దేవుడా నా కోరికను ఇంత త్వరగా తీరుస్తావని అస్సలు అనుకోలేదు, ఇప్పుడు నాకు విజయం సాధించినంత ఆనందంగా ఉంది అని చెప్పేసి ముకుంద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరోపక్క మురారి బాధపడుతూ ఉంటే, పిచ్చి మురారి ఎందుకలా బాధపడుతున్నావు, ఎప్పటికీ తండ్రివి కాలేవు అన్న వార్త మరి కాసేపట్లో తెలుస్తుందిలే, కానీ ఆ వార్త నిజం కాదు, ఎందుకంటే నువ్వు మన బిడ్డకు మాత్రమే తండ్రి అవుతావు మురారి, కృష్ణ బిడ్డకు తండ్రివి ఎందుకు అవుతావు చెప్పు, ఈ కన్నీళ్ళు ఈ బాధ కొంతవరకే, తర్వాత మనిద్దరం హ్యాపీగా ఉందాం మురారి అని ముకుంద తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా పరిమళ ఎంతగానో ట్రై చేస్తూ ఉంటుంది, కృష్ణకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది, కృష్ణకు సెలైన్ అవి ఇస్తూ ఉంటారు. చాలాసేపు అయిన తర్వాత పరిమళ మేడం అయితే మళ్ళీ తన క్యాబిన్కి అయితే వస్తుంది. ఈ లోపల పరిమళ హా ఇక థియేటర్ నుంచి క్యాబిన్లోకి వచ్చింది అని మన మురారి లోపలికైతే వెళ్తాడు. పరిమళ పరిమళ ఇప్పుడు కృష్ణకి ఎలా ఉంది, కృష్ణ అంతా ఓకే కదా, నేను ఇందాకటి నుంచి అడుగుతుంటుంటే నోరు విప్పి సమాధానం చెప్పటం లేదేంటి పరిమళ, అసలు కృష్ణకేమైంది అని చెప్పేసేసి మురారి గట్టిగా అయితే అడవటంతో పరిమళ కన్నీళ్లు పెట్టుకుంటుంది. సారీ మురారి, కృష్ణకి జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఒక వారం రోజుల లోపల తన గర్భసంచిని తీసేయాలి అని చెప్పంగానే ఒక్కసారిగా మురారి షాక్ అయిపోతాడు. ఏంటి పరిమళ, ఏం మాట్లాడుతున్నావు? నేను వినింది అబద్ధం కదా, ఇదంతా కూడా అబద్ధమే కదా అని చెప్పేసేసి మురారి పిచ్చోడైతే అయిపోతూ ఉంటాడు. లేదు మురారి, తనకు ఏదో ఒక కెమికల్ అయితే కడుపులోకి వెళ్ళింది. ఆ కెమికల్ గర్భసంచికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. సో కాబట్టి ఇక మనం వన్ వీక్ లోపల గర్భసంచిని తొలగించేసేయాలి అని చెప్పేసి అనగానే మురారికి ఏసీపీ సార్, నాకు త్వరగా బిడ్డ పుట్టేస్తే పెద్దత్తయ్య చేతిలో పెట్టేయాలని ఎంతగానో కోరుకుంటున్నాను అని చెప్పేసేసి, ఆడపిల్ల పుడుతుందా మగపిల్లోడు పుడతాడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కృష్ణ సంవత్సరం తిరిగేసరికల్లా జనవరి నెలలో పాపో బాబునో మీ చేతిలో పెడతాను అన్నవి అన్ని మాటలు గుర్తు తెచ్చుకొని మురారి బాధపడుతూ ఉంటాడు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అయితే బయట నుంచి చాటుగా వింటున్న ముకుంద ఈ మాటలన్నీ విన్న తర్వాత ఆహా, ముకుందకైతే దసరా, దీపావళి, సంక్రాంతి అన్ని పండుగలు ఒకేసారి వచ్చినంత ఆనందపడిపోతూ ఉంటుంది. దేవుడా, ఇంతటి ఆనందం నేను నా ముందు కృష్ణ మురారీలు ఫస్ట్ నైట్ జరుపుకుంటారా, వాళ్ళిద్దరూ ఒకటి అయిపోతారా? ఆ రోజు నేను ఎంత బాధపడ్డాను, ఆ రోజు నేను ఎంత కుమిలిపోయాను, ఈరోజు కృష్ణ కూడా అంతగానే కుమిలిపోవాలి. ఈ గుడ్ న్యూస్ని నేను అర్జెంటుగా నాన్నకైతే షేర్ చేయాలి అని చెప్పేసేసి ముకుంద వచ్చేసేసి, నాన్న నాన్న హలో హలో నాన్న, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసేసి మన ముకుంద అయితే వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. కానీ సిగ్నల్స్ అందకపోవటంతో వాళ్ళ నాన్న ఫోన్ అయితే అక్కడితో కట్ అయిపోతుంది. ఇక వెంటనే ఈ నాన్న ఫోన్ ఏంటో గుడ్ న్యూస్ చెప్దామంటే ఇలా కట్ అయిపోయింది, ఏమైతే ఏమైంది, కలిసైనా సరే మాట్లాడతానులే అని చెప్పేసి ముకుంద మళ్ళీ థియేటర్ దగ్గరకైతే వచ్చేస్తుంది. అక్కడికి వచ్చిన మన మధుకర్, ఇదేంటిది, ముకుంద ఒక అనాథ కదా, ఈ మీరా అనాథ, అలాంటిది నాన్న నాన్న అని అంత ఎగ్జైట్మెంట్తో మాట్లాడుతుంది. అసలు ఏం జరిగినట్టు తన ముఖంలో అంత ఆనందం ఏంటి? ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాం కానీ డాక్టర్లు ఏం చెప్తారా అని టెన్షన్ పడిపోతున్నాం, కానీ తనెందుకని చెప్పేసి అంత సంతోషంగా ఉంది? నాకెందుకో చాలా భయంగా ఉంది, అసలు డాక్టర్లు ఏం చెప్తున్నారో వెళ్ళాలి అని మధుకర్ అయితే వెళ్తాడు. తీరా మధుకర్ వెళ్ళిన తర్వాత ఇక వెంటనే కృష్ణ మురారి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, మురారి మురారి ఏమైంది, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని అనగానే, ఒరే మధు, నా కృష్ణ పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలు అయిపోయినీరా, అడియాసలు అయిపోయినాయి, కృష్ణ ఎప్పటికీ తల్లి కాలేదంట అని అనగానే మధుకర్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక్కడ మురారి ఇంత కన్నీళ్లు పెట్టుకుంటుంటుంటే బయట ముకుంద ఎంతో సంతోషంతో ఆనందంతో ఎగ్జైట్మెంట్తో ఉన్న ఫేస్ అంతా కూడా గమనిస్తాడు. ఎంతైనా డైరెక్టర్ కదా. ఇక మధుకర్ అలా గమనించడంతో ముకుందను ఒక కంట కనిపెట్టాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే బాధపడద్దు మురారి, బాధపడద్దు. ఇక మనమేం చేస్తాం? ఒక్కొక్కసారి ఇటువంటి కేసుల్లో పెద్ద ప్రాణానికి కూడా ప్రమాదం అవుతుంది. అప్పుడు కృష్ణకు కూడా ప్రమాదం అయితే నువ్వు ఇంకా బాధపడేవాడివి కదా. దేవుడు కృష్ణకు ఎటువంటి ప్రమాదం రాకుండా చేశాడు, దాని వరకు సంతోషించు నువ్వు అని చెప్పేసేసి అనగానే, డాక్టర్ డాక్టర్ ఈ విషయం కృష్ణకు మాత్రం తెలియకోకూడదు. నేను ప్రతిరోజు ట్రీట్మెంట్కి తీసుకొని వస్తాను. నా కృష్ణకు తెలిస్తే మాత్రం కృష్ణ బాధపడిపోతుంది, కృష్ణ భరించలేదు. కాబట్టి ఈ నిజం ఎట్టి పరిస్థితుల్లోనూ నా కృష్ణకు తెలియకూడదు తెలియకూడదు అని అనగానే, అలాగే మురారి, నేనైతే కృష్ణకు వీలైనంత వరకు ఏమీ చెప్పను. మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత రేపు మార్నింగ్ అయితే మరొకసారి హాస్పిటల్కి తీసుకొని రండి. ఇప్పటికైతే తనకు పెయిన్ రిలీఫ్ అయ్యేటట్టు ఇంజెక్షన్స్, సిలైన్స్ అన్నీ పెట్టాను అని చెప్పేసి అనగానే, ఈ లోపల మురారి అలానే పదమధు అని అంటూ ఉంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి మురారి, మీరు కృష్ణకు మోసం చేయాలి అనుకుంటే అది ఎంతకాలం నిలవదు. ఎందుకంటే కృష్ణ కూడా ఒక డాక్టరే అన్న విషయం మీరు మర్చిపోవద్దు అని చెప్పేసేసి ఇక కృష్ణకైతే ఇంటికైతే తీసుకొని వెళ్తారు. కృష్ణకు మెల్లమెల్లగా మెలకు అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే మెలకు రాగానే, ఏసీపీ సార్ నాకేమైంది, నాకు డాక్టర్ ఏం చెప్పారు, పరిమళ మేడం ఏం చెప్పారు అని అనగానే, పక్కనే ఉన్న మన ముకుంద అంటే అది కృష్ణ, అది యాక్చువల్గా నువ్వు భరించలేవు అని అనగానే ఒక్కసారిగా మన మురారి అయితే ముకుందా అని గట్టిగా అరుస్తాడు. సారీ మురారి, కృష్ణ కన్నీళ్ళు చూసి తట్టుకోలేక చెప్పాలి అనుకున్నాను, సారీ అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఈ లోపల భవానీదేవి వాళ్ళందరికీ కూడా మురారి ఈ విషయం ముందుగానే చెప్పటంతో భవానీదేవి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. రేవతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా బాధపడుతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా మధుకర్ వచ్చేసేసి ట్యాబ్లెట్స్ అన్నీ వేయించు అని చెప్పేసి టైంకి ట్యాబ్లెట్ వేయమన్నారు, మర్చిపోయావా మురారి, అయినా ట్యాబ్లెట్ వేసి కృష్ణను పైకి తీసుకుని వెళ్ళాలి అని అనగానే ట్యాబ్లెట్లు ఇస్తారు. ఆ ట్యాబ్లెట్లు, హాస్పిటల్ ఫైల్స్ అన్నీ చూసేస్తుంది కృష్ణ. చూసేసిన వెంటనే ఒక్కసారిగా ఆ ఫైలు, ఆ ట్యాబ్లెట్స్ని మొత్తాన్ని చూసేసి కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వెంటనే, ఎందుకు ఏసీపీ సార్, ఎందుకు ఏసీపీ సార్ నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెడుతున్నారు, నేను జీవితంలో తల్లిని కాలేను అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల భవానీదేవి, రేవతి, అమ్మ కృష్ణ దాని గురించి ముందు మర్చిపో, ముందు నీ ఆరోగ్యం ముఖ్యం అని అనగానే, లేదత్తయ్య లేదు, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నన్ను అడిగిన ఒకే ఒక కోరిక నేను తీర్చలేకపోతున్నాను, నన్ను క్షమించండి ఏసీపీ సార్, జీవితంలో మిమ్మల్ని నేను తండ్రిని చేయలేకపోతున్నాను, ఈ ఇంటికి వారసులను ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి కృష్ణ, నేను నిజంగానే దురదృష్టవంతురాలిని, చిన్నప్పుడు తల్లిని పోగొట్టుకున్నాను, తర్వాత నా కారణంతో తండ్రిని పోగొట్టుకున్నాను, ఇప్పుడు నా ఇంటి నేను పెళ్లి చేసుకున్న నా భర్తను తండ్రిని చేయలేకపోతున్నాను, ఛ నేను మాకు నా ముఖం కూడా మీకు చూపించలేకపోతున్నాను పెద్దత్తయ్య, నన్ను క్షమించండి ఏసీపీ సార్, నన్ను క్షమించండి, నేను అసలు ఈ జన్మ ఎందుకు అని అనిపిస్తుంది. నా మీద నాకే విరక్తి ఎందుకు అనిపిస్తుంది. దేవుడు నా ప్రాణాలు కూడా తీసుకొని వెళ్ళిపోతే పీడ వదిలిపోయేది కదా ఏసీపీ సార్. ఒక మాట ఇచ్చి మాట నిలబెట్టుకోలేని ఒక కుటుంబానికి ఇంత అన్యాయం చేస్తూ కుటుంబం కల తీర్చలేని నాది ఒక బతికేనా ఛీ అని చెప్పేసి కృష్ణ తనంతటి తాను తిట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల రేవతి వచ్చి, కృష్ణ నువ్వు ఒక డాక్టర్వి, డాక్టర్ అయ్యి ఇలా మాట్లాడొచ్చా అని అనగానే, చూడండి అత్తయ్య, దేశానికి రాజైనా తల్లికి బిడ్డే అని అంటారు. నేను ఎంత డాక్టర్ని అయినా నేను తల్లిని కావాలని కోరుకుంటాను కదత్తయ్య అని చెప్పేసి కృష్ణ ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపల మురారి, కృష్ణ నువ్వే నా చిన్ని పాపవి, నువ్వే నా కూతురువి అని అనుకుంటాను. నన్ను ఎప్పుడు నువ్వు ఏబీసీడీల అబ్బాయి అని పిలుస్తావు కదా, అలాంటప్పుడు ఏబీసీడీల అబ్బాయి నీ కొడుకే అవుతాడు కదా. కాబట్టి నువ్వు నా కూతురిలాగా పసి పాపలాగా చూసుకుంటాను. నాలో నువ్వు ఎప్పుడు ఏబీసీడీల అబ్బాయిని చూసుకుంటావు. ఇక ఇది కొత్త ఏమీ కాదు. నువ్వు ఏడొద్దు కృష్ణ, నువ్వు ఏడుస్తుంటే బాధపడుతుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాం, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తట్టుకోలేకపోతున్నారు. దయచేసి పద, పైకి వెళ్దాం, నువ్వు పడుకోవాలి అని చెప్పేసేసి ఇక కృష్ణకు టాబ్లెట్ వేయటంతో లైట్గా మత్తొస్తుంది. కృష్ణ అయితే నిద్రపోతుంది. ఆ తర్వాత ఇక ముకుంద వచ్చేసేసి ఆనందంతో ఉంటుంది కదా. ఇలా ముకుంద ఆనందంతో ఉండటంతో ఇక మధుకర్ ముకుందను ఒక కంట కనిపెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే రేవతి వంటగదిలో పాలు పొంగిపోతున్నా పట్టించుకోకుండా ఉంటూ ఉంటే భవానీదేవి వచ్చి, ఏంటి రేవతి ఇంత ఇదిగా ఆలోచిస్తున్నావు, కానీ దేవుడు మన కుటుంబానికి ఇంత అన్యాయం చేస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటుంది. అవునక్క, ఆ తింగరది తల్లి అవుతుంది అనుకున్నాం, కానీ దేవుడు ఏదో ఒక రకంగా చేసి కృష్ణకు తల్లయ్యే అవకాశం కల్పిస్తే అంతకు మించిన ఆనందం ఏముంటుంది అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా మురారి, మా అమ్మ కృష్ణను పరిమళ ట్రీట్మెంట్కి తీసుకొని రమ్మని చెప్పింది, డైలీ వెళ్ళాలి, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అని చెప్పేసి అనగానే అలాగే అని చెప్పేసేసి అనగానే కృష్ణ ఎవ్వరితోనూ మాట్లాడుకోకుండా ఇక ఈ లోకంలోనే లేకోకుండా కృష్ణ ఒక పిచ్చిదానిలాగా ఒక నడుస్తుంది, ఒక శరీరం ఉంటుంది తప్ప మాట అనేది లేకోకోకుండా చలనం అనేది లేకోకుండా మురారితో పాటు అడుగులు వేసుకుంటూ కార్లో అయితే కూర్చుంటుంది. ఇక వెంటనే మధు నేను వస్తాను అని అంటూ ఉంటాడు. ఈ లోపల ముకుంద గార్డెన్లో ఫోన్ మాట్లాడి ఇప్పుడే వస్తున్నాను నాన్న, బయలుదేరుతున్నాను నాన్న అని ఫోన్ అయితే పెట్టేస్తుంది. మాటకు ముందు నాన్న, మాటకు వెనకాతల నాన్న అని అంటుంది. అసలు ఏంటిదంతా కూడా? అసలు నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళటం ఇంపార్టెంట్ కాదు, ఈ ముకుందని ఫాలో అవటం ఇంపార్టెంట్ అని చెప్పేసేసి మధుకర్ ముకుందను ఫాలో అవటానికైతే వెళ్తాడు. మరోపక్క డాక్టర్ వచ్చేసేసి ట్రీట్మెంట్కి తీసుకుని రమ్మంటారు కదా, ఈ లోపల కృష్ణను తీసుకుని వెళ్ళిన తర్వాత మురారి అంటూ ఉంటాడు, ఏదైనా ఛాన్స్ ఉందంటావా పరిమళ అని చెప్పేసి అనగానే, యా మురారి, ఈ విషయం చెప్దామని నీకు ఫోన్ చేద్దాము అనుకున్నాను, కానీ ఈ లోపల మీరు ఎలాగో ఈరోజు ట్రీట్మెంట్కి వస్తారు కదా, అందుకోసం నేను ఈ విషయాన్ని మీకు చెప్దాంలే వచ్చిన తర్వాత అని వెయిట్ చేస్తున్నాను. నేను చాలా కేసెస్ని స్టడీ చేశాను. అంతేకాదు ఇక ఇంటర్నే ఇంటర్నేషనల్ లెవెల్లో నా ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా కాల్ చేసి ఈ కేసు గురించి పూర్తిగా మాట్లాడాను. అయితే ఈ కేసుకు సంబంధించిన తర్వాత ఈ డ్రగ్ ఈ ఈ వెళ్ళిన తర్వాత మళ్ళీ నార్మల్ అవ్వాలి అంటే ఒక ఫైవ్ డోసెస్ ఇంజెక్షన్స్ డైలీ కృష్ణకు వేస్తూనే ఉండాలి అని అనగానే, అలా వేస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదా డాక్టర్, ఇక గర్భసంచిని తొలగించాల్సిన అవసరం లేదా అని అనగానే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉండదు మురారి. ఈ విషయం నా ఫారిన్లో ఉన్న ఫ్రెండు తన దగ్గర డోసెస్ కూడా ఉన్నాయనింది. అసలు ఈ డోసెస్ మన ఎక్కడా మాత్రం ఎక్కడా కనిపించడం లేదు, తను పంపిస్తాను అనింది. ఈరోజు ఈవినింగ్ కల్లా ప్రత్యేకంగా ఒక ఫ్లైట్లో అయితే పంపిస్తాను అని అనింది. సో మనం కృష్ణకు ట్రీట్మెంట్ చేద్దాం. ఫైవ్ డేస్ అయిన తర్వాత కృష్ణకి యొక్క గర్భసంచిని టెస్ట్ చేస్తే తను ప్రెగ్నెన్సీకి రెడీగా ఉందా లేదా అన్నది మనకి పూర్తిగా తెలిసిపోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఇటువంటి కేసెస్ అన్నీ సక్సెస్ అవుతాయి. నేను నీకు మాట ఇస్తున్నాను, కృష్ణ మళ్ళీ తల్లి అవుతుంది. ఈ ఇంజెక్షన్స్ వేసిన తర్వాత ఇక నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ కృష్ణ అమ్మ అవుతుంది అని అనగానే ఒక్కసారిగా కృష్ణ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. Parimala madam thank you, thank you so much Parimala madam అని చెప్పేసేసి అంటూ ఉంటే, అయినా కృష్ణ నువ్వు జాగ్రత్తగా ఉంటావు కదా, అసలు నీకేమైంది, అలాంటి పౌడర్ నీ కెమికల్ ఎందుకు వెళ్ళిందో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, నేను ఏమీ తీసుకోలేదు డాక్టర్, కేవలం పానకం వడపప్పు మాత్రమే తీసుకున్నాను. ఆ పానకం వడపప్పు అందరం తీసుకున్నాం, కాకపోతే ఇక నాకు మాత్రమే ఇలా అయింది, ఎందుకైందో అర్థం కావటం లేదు అని అనగానే, నీ శత్రువులు ఎవరైనా నీ కావాలని ఈ రకంగా చేశారేమో అని అనిపిస్తుంది అని అనగానే, శత్రువులా? ఒకప్పుడు ముకుంద ఉండేది, ముకుంద చనిపోయింది, ఇప్పుడు మాకెవరు శత్రువులు ఉంటారు పరిమళ అని అనగానే, చెప్పలేం మురారి, మన శత్రువులు మన పక్కన ఉన్నా మనం కనిపెట్టలేం ఒక్కొక్కసారి, ఇక నుంచైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసేసి ఇక కృష్ణ తీసుకోవాల్సిన ఫుడ్ ట్రీట్మెంట్ గురించి డాక్టర్ మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇది ఇలా ఉండగా ముకుంద ఎక్కడికి వెళ్తుంది అని ఫాలో అవుతూ వెళ్తాడు కదా మధుకర్, అనుమానంతో ఫాలో అవుతూ వెళ్ళంగానే శ్రీనివాసరావు గారి దగ్గరికి అయితే వెళ్తుంది. శ్రీనివాసరావు అయితే గార్డెన్లో వెయిట్ చేస్తూ ఉంటాడు ఇంటి ముందు. ఏంటి నాన్న నిన్నంతా ఫోన్ చేస్తుంటుంటే నీ ఫోన్ అస్సలు కలవటం లేదు అని అనగానే, నన్ను తీసుకొని వచ్చి ఊరు చివరిలో కూర్చోపెట్టావు అమ్మ ముకుంద, మరి అలాంటప్పుడు సిగ్నల్స్ ఎక్కడ కలుస్తాయి అని అనగానే, సరే అయితే ఏంటి నాన్న కలవాలి అని చెప్పేసి అన్నావు అని అనగానే, నీకు గుడ్ న్యూస్ అమ్మ ముకుందా అని చెప్పేసి అనగానే, అవునా నాన్న నేను కూడా నీకు గుడ్ న్యూస్ చెప్పడానికనే వచ్చాను అని అనగానే, సరే అయితే ముందు నువ్వే చెప్పమ్మా ఆ గుడ్ న్యూస్ ఏదో అని అనగానే, చెప్తాను నాన్న చెప్తాను, కృష్ణ మురారిలు నా కళ్ళ ముందే ఒకటి అయ్యారు. వాళ్ళు బిడ్డను కనేసేసి ఇంటికి వారసుల్ని ఇచ్చి ఆనందమైన జీవితాన్ని గడపాలి అనుకున్నారు. కానీ కృష్ణకు అంత అవకాశాన్ని ఇవ్వలేదు. కృష్ణ బిడ్డల్ని కనడం ఏంటి, అసలు జీవితంలోనే కృష్ణకు పిల్లలు పుట్టకోకుండా ఒకే ఒక ట్యాబ్లెట్ పానకంలో కలిపేసేసి కృష్ణ తల్లితనాన్ని పూర్తిగా దూరం చేసేసాను నాన్న. ఇప్పుడు కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంట్లో ఒక పిచ్చిదానిలాగా ఇక పూర్తిగా ఒక తింగరిదానిలాగా మారిపోయింది. కృష్ణను ఇంత త్వరగా దెబ్బతీస్తానని అస్సలు అనుకోలేదు నాన్న, అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి ముకుంద జరిగిందంతా వాళ్ళ నాన్న శ్రీనివాసరావు గారితో చెప్పడంతో అక్కడే చాటుగా చెట్టు వెనకతలో ఉన్న మన మధుకర్ ఈ నిజాలన్నీ వినేసేసి షాక్ అయిపోతాడు. ఏంటి, కృష్ణకి ఇంజెక్షన్ వేసి పానకంలో ట్యాబ్లెట్ వేసి తల్లిని కాకుండా చేసింది నువ్వా? నీకంత అవసరం ఏముంది మీరా అని చెప్పేసేసి మన మధుకర్ అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్పండి నాన్న, మీరు నాకు ఏదో గుడ్ న్యూస్ చెప్తా అన్నారు, ఏంటది అని అనగానే, ఏమీ లేదమ్మా, ఇక్కడ మనమేమో ఇల్లు అమ్మేశాం, నువ్వేమో మొహానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మురారి ప్రేమను గెలిపించడం కోసం ఆ రీతిలో పడిపోయావు. మరి ఈ ఐదు కోట్ల డబ్బులు నీ అకౌంట్కి రావాలి అని అంటే ఇక నువ్వు మారు రూపంలో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నావని, గొంతు మొహం మారిపోయిందని డాక్టర్ సర్టిఫికెట్స్ కావాలి. నువ్వు ఎక్కడైతే చేయించుకున్నావో అక్కడికి వెళ్ళి సర్టిఫికెట్స్ తీసుకుని వచ్చాను. నువ్వు హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ నీ మీద అనుమానం వస్తుంది కదమ్మా, అందుకని చూసావా సర్టిఫికెట్ అయితే ఇచ్చేశారు డాక్టర్లు, జాగ్రత్తమ్మా. అంతేకాదు ఇక నువ్వు డబ్బుని మొత్తాన్ని నీ అకౌంట్కి వెళ్ళిన తర్వాత అప్పుడు షిఫ్ట్ చేయించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళు, సరేనా అని అనగానే, thank you so much నాన్న, అడగంగానే పని చేసి పెట్టినందుకు. సర్టిఫికేట్ ఇంత త్వరగా వచ్చేస్తుందని అనుకోలేదు. వెళ్తూ వెళ్తూ బ్యాంకుకి వెళ్ళిన తర్వాత అప్పుడు నేను అకౌంట్లో డబ్బులన్నీ వేయించుకొని ఇంటికి వెళ్తాను, సరేనే నాన్న, ఉంటాను, బాయ్ అని చెప్పేసేసి మన ముకుందైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ నిజాలు అన్నీ విన్న తర్వాత మధుకర్, ఏంటి ముకుంద ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మీరాలాగా ఇంట్లోకి అడుగుపెట్టిందా? అమ్మో ముకుంద, నువ్వు చచ్చిపోయావేమో అనుకున్నాం, కానీ నువ్వు ఈ రకంగా ఇంట్లో వాళ్ళకి పద పగ సాధించడానికి, కృష్ణ జీవితానికి అన్యాయం చేయటానికి వస్తున్నావని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి మన మధు అయితే ఆశ్చర్యపోతాడు. ఈ లోపల కృష్ణ మన మన ముకుంద ఆటో అని ఆటో అయితే ఎక్కిపోయి వెళ్ళిపోతుంది. ఆటోని పిలిచేటప్పుడు వాళ్ళ నాన్న ఇచ్చిన రిపోర్ట్స్ ఫైల్స్లో ఒక పేపర్ అయితే కింద పడిపోతుంది. మధుకర్ ఆ పేపర్ని చూస్తాడు. అదేంటి అంటే ముకుందలా ఉన్న మనిషి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మీరాలా వచ్చింది అని ఫోటో సర్టిఫికెట్స్ ఇవన్నీ చూడటంతో ఇక వెంటనే మన మధుకర్, నిన్ను వదిలిపెట్టను ముకుందా, నిన్ను వదిలిపెట్టను, నువ్వు ముకుందన్ కృష్ణకు చావు దెబ్బ కొట్టావు, నీకు అంతకంటా కొట్టేటట్టు చేయకపోతే నా పేరు మధుకరే కాదు అని చెప్పేసేసి ఇక మధుకర్ అయితే తిన్నగా మురారి హాస్పిటల్లోనే ఉన్నారా అని అనగానే అవును మధు అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం వస్తున్నాను అని చెప్పేసి లోపలికైతే వెళ్తారు. ఇక వెంటనే డాక్టర్ గుడ్ న్యూస్ చెప్పారు మధు, ఇలా చెప్పారు, ఫైవ్ డేస్ ఇంజెక్షన్స్ వేయించాలి అంట, నై తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామంట అని అనగానే అవునా, వెరీ గుడ్, కానీ ఈ గుడ్ న్యూస్ని మనం ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు అని అనగానే అదేంటి మధు, ఇది గుడ్ న్యూసే కదా అని కృష్ణ కూడా అంటూ ఉంటుంది. అవును, కానీ అసలు నీకు అటువంటి పౌడర్ని లోపలికి పంపించిన వాళ్ళు మన ఇంట్లోనే వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు అనుమానం వేస్తుంది. అసలు ఈ విషయం గుడ్ న్యూసే, ఆ గుడ్ న్యూస్ని ఒక పర్సెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోయిన తర్వాత చెప్పితేనే ఒక అర్థం ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఎవరైతే ఇలా చేశారో ఆ ఇంజెక్షన్స్కి కూడా నీకు వెళ్ళనివ్వకుండా చేస్తే అప్పుడేంటి పరిస్థితి? నా మాట వినండి, కాబట్టి ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు. నార్మల్ ట్రీట్మెంట్కి వస్తున్నట్టే రావాలి. కావాల్సి వస్తే కృష్ణ నీకు ఇంజెక్షన్స్ వేసుకోవటం వచ్చు కాబట్టి నీ అంతట నువ్వే ఇంజెక్షన్ కూడా వేసుకోవచ్చు. కానీ సక్సెస్ అయిన తర్వాత గర్భసంచి ఎఫెక్ట్ ఏమీ లేదు అని తెలిసిన తర్వాత మాత్రమే మనం నిజాన్ని బయట పెట్టాలి, అప్పటిదాకా పెట్టకూడదు, జాగ్రత్త అని చెప్పేసి అనగానే అలాగే అయితే నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని చెప్పేసేసి పరిమళ కూడా అలాగే చేయి మురారి అని అనగానే సరే అని చెప్పేసేసి ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారు అని అనగానే ఏం చెప్తారు, నిన్న ఏం చెప్పారో అదే చెప్పారు. వన్ వీక్ లోపల గర్భసంచిని తొలగించడానికి ఒకరోజు ఆపరేషన్ చేయాలి అని, సర్జరీ చేయాలి అని చెప్పారు అని మధుకర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ముకుందలో ఎక్కడ లేని ఆనందం, సంతోషం ఇదంతా చూసిన మధుకర్ అనుకుంటూ ఉంటాడు, కృష్ణకు ఒక మంచి సమయం చూసుకుని నిజం చెప్పాలి. ఈ నిజం చెప్పిన తర్వాత కృష్ణను జాగ్రత్తగా ఉండమని కూడా చెప్పాలి. అయినా సరే కిచెన్లోనే కదా ఇక ఈ పానకం తయారు చేసింది అని మధుకర్ కిచెన్లోకి అయితే వెళ్తాడు. కిచెన్లోకి వెళ్ళిన తర్వాత ఒక మూల మీద ఒక ట్యాబ్లెట్ అయితే కనిపిస్తుంది. ట్యాబ్లెట్ కనిపించడంతో ఇక వెంటనే మధుకర్కి వచ్చేసేసి కృష్ణ కృష్ణ అని అనగానే ఎందుకురా ఇప్పుడు కృష్ణని పిలుస్తున్నావు అని అనగానే కృష్ణకు ఒక పానకమే తాగింది కదా, అయినప్పటికీ కూడా తనకు ఇలా జరిగింది అంటే నాకెందుకని అనుమానం వస్తుంది, ఈ ట్యాబ్లెట్ ఏంటి కృష్ణ అని అనగానే కృష్ణ ఆశ్చర్యపోతుంది. ఇక పిల్లలు పుట్టుకోకుండా గర్భసంచి తీయించడానికి ఈ ట్యాబ్లెట్ అని అనగానే ఈ ట్యాబ్లెట్ మన ఇంట్లో ఎందుకు ఉంది అంటే మన ఇంట్లో వాళ్ళు ఎవరోనే నీ మీద అటాక్ చేసినట్టు కదా అని అనగానే ఒక్కసారిగా మురారి షాక్ అయిపోతూ ఉంటాడు. భవానీదేవి అవును ఇటువంటి ట్యాబ్లెట్ మన ఇంట్లో ఉందేంటి అని చెప్పేసేసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ అప్పటికే మన ముర మన మధుకర్ చేత్తో టచ్ చేసేయటంతో అప్పుడు మురారి అంటాడు, అనవసరంగా చేత్తో టచ్ చేసేసావురా ముర మధు, లేకపోతే దాన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించి దాని మీద ఎవరి వేలు ముద్రలు ఉండేవా అని తేల్చుకునే వాళ్ళం, ఇప్పుడు అనవసరంగా దాన్ని టచ్ చేసేసావు అని అనగానే హమ్మయ్యా లేకపోతే నేను అడ్డంగా దొరికిపోయేదాన్ని అని చెప్పేసేసి మన ముకుందైతే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే ఇదంతా చేశారు అని తెలిసిన తర్వాత నిజం గనక బయటపెడితే ఏ ఒక్కరిని వదిలిపెట్టను. అయినా నా కోడలు ఏం తప్పు చేసిందని ఇంత కక్ష కట్టడానికి నేను వదిలిపెట్టను మురారి. ఎటువంటి వాళ్లకు ఎలా ఎప్పుడు సమాధానం చెప్పాలో, ఎవరిని ఎలా ఇంట్రాగేషన్ చేయాలో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు బాగా తెలుసు అని రజనీని, సంగీతని, ముకుందని చూస్తూ భవానీదేవి అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక కృష్ణ తర్వాత రోజు ఇంజెక్షన్ వేసుకోవడానికి వెళ్ళి ఇక నార్మల్ నార్మల్గానే ఉండబోతుంది, నీకంతా హ్యాపీగానే ఉంటుంది కృష్ణ అని అనగానే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన మధుకర్, కృష్ణ ఇంట్లో చెప్పాంద చెప్దామంటే గోడలకు కూడా చెవులుంటాయని భయపడి చెప్పలేదు, నీకు ఈ నిజం చెప్పడానికి వచ్చాను, ఒకసారి ఈ రిపోర్ట్ చూడు అని చెప్పేసి ముకుంద ఆటో వెళ్ళినప్పుడు పడేసుకుంటుంది కదా ఆ పేపర్ని ఇవ్వంగానే ముకుంద మురా మీరా మీరాలా ముకుంద ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని బతికే ఉందన్న నిజం తెలిసిపోతుంది. మధు నిజమా ఇదంతా అని అనగానే అవును కృష్ణ, మళ్ళీ నిన్నో మురారిని వేడి చేయటానికి చచ్చిపోయిందని నాటకాలు అబద్ధాలు చెప్పి మన మీరాలాగా ఇంట్లోకి అడుగుపెట్టి ఏమీ తెలియని అమాయకురాల్లాగా చేస్తుంది. ఇక నుంచి నువ్వే ఏదైనా చెయ్యాలి, కానీ మనం ఏదో ఒకటి చేసి ఆ ముకుందను ఇంటి నుంచి గెంటేయాలి అని అనగానే లేదు మధు, ఇంటి నుంచి గెంటేయకూడదు, పాపం ఆదర్శ్ ముకుంద చచ్చిపోయిందని అనుకుంటున్నాడు కాబట్టి ముకుందకు ఎన్ని జన్మలెత్తినా ఆదర్శే భార్యగా భర్తగా ఉంటాడనేటట్టు తెలిసేటట్టు చేయాలి. ము ఆదర్శ్ ఎలాగో ముకుందని ప్రేమిస్తున్నాడు కాబట్టి ముకుందని మళ్ళీ ఆదర్శ్ పెళ్లి చేసుకునేటట్టు చేసి ఎప్పటికీ నా భర్త నాకే సొంతమని నిరూపిస్తాను. ముకుంద ఎత్తులకు పై ఎత్తులు కూడా వేస్తాను. నా జోలికి వస్తే నేను ఇంతకాలం ఊరుకున్నాను, కానీ నా కడుపులో బిడ్డ జోలికి కూడా రాబోతుంది ముకుంద. కాబట్టి ఇక ముకుందను నేను అస్సలు ఉండ అస్సలు వదిలిపెట్టను. ముకుంద ఇంతకింత అనుభవించేటట్టే చేస్తాను. నా భర్తని జైల్లో పెట్టించారు, నా భర్త ఎన్నో దెబ్బలు తిన్నారు. ఈరోజు నేను తల్లిని కాలేని స్థితిలో ఉన్నాను. ముకుంద, నీ నేను ఎలా అయితే బాధపడ్డానో నీకు అంతకన్నా బాధపడేటట్టు చెయ్యకపోతే నా పేరు అస్సలు కృష్ణే కాదు, చూస్తా ఉండు అని చెప్పేసేసి చీ కొట్టినందుకే నువ్వు సూసైడ్ చేసుకున్నానని అబద్ధం చెప్పావు కదా, ఇప్పుడు నేను ఒక్కదాన్ని కాదు చీ కొట్టేది, నీ బ్రతుకు మీద ఉమ్మేసే క్షణం రాబోతుంది అని చెప్పేసేసి పెద్దత్తయ్య చేత ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేత నిన్ను చీ కొట్టించి నిన్ను గెంటించకపోతే ఆ రోజు నిజంగా నువ్వు ఆత్మహత్య చేసుకుంటావు, ఆ రోజు రాబోతుంది అని చెప్పేసి కృష్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ రకంగా ఫారిన్ నుంచి వచ్చిన ఇంజెక్షన్స్ ద్వారా మన ముకుంద మన కృష్ణకు అయితే గర్భసంచికి ఎఫెక్ట్ ఏమీ లేకోకుండా దానికి విరుగుడు మందుగా ఇంజెక్షన్ అయితే వేసి కృష్ణ గర్భసంచిని పరిమళ మేడం కాపాడుతుంది. కానీ ఈ నిజాన్ని ఎవరికీ చెప్పుకోకుండా ఇక కృష్ణ అయితే తనలో తానే దాచుకుంటూ ఉంటుంది. ముకుంద వచ్చేసేసి కృష్ణ ఎప్పటికీ తల్లి కాలేదు అనుకుంటుంది. కానీ కృష్ణ చక్కగా తల్లి అయ్యేటట్టుగా పరిమళ తయారు చేసిందన్న విషయం పాపం ముకుందకు తెలియదు. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? ముకుందకు ముకుందకు చక్కగా ఇక కౌంటర్ ఇచ్చినట్టుగా కృష్ణ తల్లి అయ్యి మరోసారి అందరికీ షాక్ ఇవ్వబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.